జై భవానీ. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన అంటే, నేను ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురించి విమర్శలు చేసే ఉద్దేశం నాది కాదు. కాకపోతే ఈ గడిచిన సంవత్సరన్నర కాలంలో ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది అనే అంశాలు ప్రజల దృష్టికి తీసుకురావాలి. ఇట్లాగా నాకులాగా చాలా మంది ప్రెస్ మీట్లు పెట్టిన అంశాలని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. అంటే మీరు చెప్పే మాటల్లో వాస్తవాలు ఉన్నాయా లేకపోతే అబద్ధాలు ఉన్నాయా అనేది ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను ఇవాళ ఒక అంశం గురించి మాట్లాడుతూ ఉన్నానండి. లిక్కర్ స్కామ్ గురించి, గత ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్ అనే అంశం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా. నేను ఇవాళ సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నా. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవానీమాల వేసుకుని మాట్లాడుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఆర్పి రేట్ల కన్నా మద్యము లిక్కర్ ఎక్స్ట్రా అమ్ముతున్నారా లేదా అని అడుగుతా ఉన్నా. యథేచ్ఛగా ప్రభుత్వము నిబంధించిన ఎంఆర్పి రేటుకి అమ్మాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పి రేటు కన్నా ఎక్స్ట్రా ప్రతి బాటిల్ పైన, చిన్న బాటిల్ పైన పది రూపాయలు ఎక్స్ట్రా, ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతా ఉన్నారు. మరి ప్రభుత్వము నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇదే రాజమహేంద్రవరంలో మద్యం దళారీలు యథేచ్ఛగా ఓపెన్ గా అమ్ముతా ఉన్నారు. దానికి ప్రభుత్వం ఏ రకంగా సహకరిస్తుంది? ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు వ్యక్తులకి ఏ రకంగా లాభం చేకూరుతుందనే ఒకే అంశం చెప్తా ఉన్నా. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వ ఎక్స్చెక్కర్కి నష్టం వచ్చే విధంగా ప్రివిలేజ్ ఫీ, ఆ ప్రివిలేజ్ ఫీ ఎక్కడ వెళ్తుందండి? ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది. సుమారుగా వేల కోట్ల రూపాయి నష్టం కలిగించే విధంగా గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేశారు. అప్పుడు సిఐడి కూడా నమోదు చేశారు. ఇప్పుడు మీరు లిక్కర్ స్కామ్ గురించి మిథున్ రెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఇంకా వివిధ మనుషుల్ని మీరు అరెస్టులు చేశారు కదా. నేను అడుగుతా ఉన్నా, ప్రభుత్వ ఎక్స్చెక్కర్కి ఎక్కడ లాస్ వచ్చింది?
గతంలో సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు సేల్స్ జరిగితే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాతిక వేల కోట్ల రూపాయలకి సేల్స్ పెరిగింది. అంటే ప్రభుత్వానికి అప్పటికన్నా ఎక్కువ ఆదాయం వచ్చింది కానీ తక్కువ ఎక్కడ రాలా. మరి లిక్కర్ స్కామ్ అనే ఒక అంశాన్ని తీసుకుని వచ్చి మిథున్ రెడ్డి గారిని వివిధ వ్యక్తుల్ని అరెస్టులు చేశారే, సుమారుగా కొంతమందిని అయితే వంద రోజులు పైబడి ఉంచారే. ఈ సిఐడి అధికారులు ఏ సాక్ష్యాధారాలు పుటప్ చేశారు? ఎక్కడ మనీ ట్రైల్ ఎక్కడ జరిగింది? ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇస్తేనే కదా ఈ పలానా వాళ్ళకి చేరుతుంది. నేను ఎవరు డబ్బులు ఇచ్చారు, అది ఎవరికి చేరింది? ఆ డబ్బులు ఒకవేళ జరిగితే డిస్టిలరీ వాళ్ళు ఇవ్వాలా? నేను అడుగుతా ఉన్నా, డిస్టిలరీ వాళ్ళని ఎవరిపైన కేసులు కట్టారని అడుగుతున్నా. ఏమీ లేకోకుండా కక్ష సాధింపు చర్యలు చేశారు తప్పితే ఇంకొకటి ఏమీ కూడా కాదు. మరి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇవాళ ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో మద్యం పైన ఏఆర్టీ అంటే వార్షిక ఎక్సైజ్ ట్యాక్సుల్ని సుమారుగా పదిహేను శాతం తగ్గించారు. ఎందుకు తగ్గించారని అడుగుతా ఉన్నా. ఎందుకు తగ్గే తగ్గించారని అడుగుతా ఉన్నా. అంటే ఇవాళ మీరు మద్యం పైన ఎంఆర్పి కన్నా ఎక్స్ట్రా అమ్ముకుంటా ఉన్నారు. అది దానికి తోడు ఈ బార్లకి ఏఆర్టీ ట్యాక్సులు పదిహేను శాతం తగ్గించారు అని అంటే ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ముడుపులు గ్యాదర్ చేసి ఎవరైతే మీ మనుషులు ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు అన్యాయులకి వాళ్ళకి అందిస్తున్నారనే అర్థం వస్తూ ఉంది. ఇక్కడ ఎంఆర్పి కన్నా ఎందుకు మీరు ప్రోత్సహిస్తున్నారు? అదేదో ఒకవేళ నిజంగా మీకు వీళ్ళకి షాపుల వాళ్ళకి వర్కౌట్ అవ్వట్లేదు అనుకోండి, రేట్లు మీరే అవకాశం కల్పించండి. మీరు ఆల్రెడీ టూ ఇయర్స్ కి పాలసీ చేశారు, మధ్యలో మీరు ఎందుకు చేస్తా ఉన్నారు ఈ రకమైన ఏఆర్టీ ట్యాక్సులు తగ్గింపు కార్యక్రమం? అంటే ఇవన్నీ కూడా బ్యాక్ డోర్ లో మూటలు కట్టి మీకు పంపించాలనే కదా దీనికి అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఏఆర్టీ ట్యాక్స్ అనేది గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ కి లాస్ వస్తుందా లేదా? పదిహేను శాతం మీరు ఫీ తగ్గింపు చేశారు అని అంటే గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ కి లాస్ వస్తా ఉంది. ఇప్పుడు అసలైన స్కామ్ ఇది కదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు నేను ఒక్కసారి రాజమండ్రిలో ఒకసారి శ్రావణ్ ఇది పెట్టమ్మా, రాజమండ్రిలో నేను వీడియో తీపిచ్చాను. అసలు ఎక్కడ రేట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఒకసారి చూడండి.
అవి చూడండి, అక్కడ అడుగుతా ఉన్నాడు, పది రూపాయలు పెరిగిందని చెప్తా ఉన్నాడు. పైన పెంచారా సిండికేట్ పెంచారంటే సిండికేట్ పెంచారని చెప్తున్నాడు. అంటే ఇంత ఓపెన్ గా చేస్తా ఉన్నారు. నేను ఇవాళ వార్న్ చేస్తా ఉన్నా, ఎవరైతే ఈ సిండికేట్ సభ్యులందరికీ వార్న్ చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా వైన్ షాపుల మీదకి వెళ్తాం. మీరు ఎంఆర్పి రేటు కన్నా ఒక్క రూపాయి ఎక్స్ట్రా అమ్మినా గానీ నేను అడుగుతా ఉన్నా, కలెక్టర్ ఏం చేస్తా ఉన్నారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నారు? ఎంత ఓపెన్ గా బహిరంగంగా ఎక్స్ట్రా రేట్లకు అమ్ముతా ఉంటే అధికారులు నిద్రపోతా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇది కాక నేషనల్ హైవేల పైన కొత్త షాపులు తెరుస్తా ఉన్నారు. అంటే మీకు రూల్స్ వర్తించవా? నేషనల్ హైవేల పైన వైన్ షాపులు ఉండకూడదనే ఇంగిత జ్ఞానం లేదు. హైకోర్టు ఇచ్చిన డై డైరెక్షన్ని బేఖాతరు చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా కోర్టుకి తీసుకెళ్లే అవసరాలు వస్తా ఉన్నాయి హైకోర్టులకి. మీరు ఇమ్మీడియట్ గా రేట్లు తగ్గిస్తారా సరే సరే, లేకపోతే మేము ధర్నాలకు దిగుతామని కూడా సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఇది కాకుండా రెండో అంశం, రాజమండ్రిలో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ రెండు వందల గజాలు మూడు వందల గజాల్లో ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు వేస్తా ఉన్నారు. అసలు ఇంత దారుణమా? అంటే సందులో కారు ఎలాగెళ్ళదు, పది అడుగులు వీధి పదిహేను అడుగులు వీధుల్లో సందుల్లో ఆరు ఫ్లోర్లు బిల్డింగ్లు కడతా ఉన్నారు. మీకు సంబంధించిన టీవీ ఫైవ్ ఛానల్లోనే డైరెక్ట్గా ఓపెన్గా వేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు మీకు బిల్డింగ్ పర్మిషన్ ఉండేది రెండు ఫ్లోర్లకో లేకపోతే మూడు ఫ్లోర్లకో పర్మిషన్లు ఉంటే రెండేసి ఫ్లోర్లు మూడేసి ఫ్లోర్లు ఎక్స్ట్రా ఎలా వేయిస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఇందులో ఎవరి పాత్ర ఉంటుంది అని అడుగుతా ఉన్నా. అధికారులు తీసుకుని చేస్తా ఉన్నారా? డబ్బులు లంచాలు అధికారులు తీసుకుని చేస్తా ఉన్నారా లేకపోతే ప్రజాప్రతినిధులు చేస్తా ఉన్నారా? అసలు అధికార యంత్రాంగం ఏమైపోయింది? మీ కంటికి కనబడట్లేదా? అసలు బహిరంగంగా జరిగే అంశం ఏంటంటే ప్రతి వార్డులో కూడా ఆ వార్డుకి సంబంధించిన ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటాడో అతను వసూలు చేస్తా ఉన్నాడు ప్రతి చోట కూడా. రాజమండ్రి వ్యాప్తంగా ఒక ఫ్లోరు రెండు ఫ్లోర్లకి పర్మిషన్లు ఉంటా ఉంటే దానిపైన ఇంకొక రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు వేస్తా ఉన్నారు. ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలు నలభై లక్షలు తీసుకున్న సందర్భం కూడా ఉందంట బిల్డింగులకి. ఇంత దారుణంగా ఓపెన్ గా వీళ్ళు వేస్తా వీళ్ళు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ఆన్లైన్లో చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆన్లైన్లో గనక మీరు అప్లై చేసి చూస్తే ఒక్క నోటీస్ కూడా వెళ్ళలేదు అనేది ఆన్లైన్లో చూపిస్తా ఉంది. ఆ నోటీస్ చూడండి, బిల్డింగ్ ఒక మేడ నుంచి తీశారు. ఆ మేడ ఆల్రెడీ సెకండ్ ఫ్లోర్ ఉంది. కింద నుంచి చూస్తే జూమ్ చేయమ్మా, జూమ్ చేయి. కింద నుంచి చూస్తే ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. ఇది రత్నా ప్యాలెస్ బ్యాక్ సైడ్ ఈ బిల్డింగ్ కడతా ఉన్నారు. అధికారులు మొద్దు నిద్రపోతా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. ఏ కంటికి కనబడట్లేదా? ఎంత ఓపెన్ గా బిల్డింగ్ కడతా ఉంటే ఆ సందు చూపించమ్మా, ఆ సందు చూడండి, ఇది లోపలికి వెళ్ళే సందు. అది ఆ సందులో ఏదైనా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అక్కడ చుట్టుపక్కల ప్రజలు ఎవరైనా ప్రాణాలతో నిలబడతారా? ఒకసారి అది నెక్స్ట్ నెక్స్ట్ చూపించు, బిల్డింగ్ చూపించదు. ఇంత ఓపెన్ గా బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఇది జస్ట్ ఒక ఉదాహరణకి మట్టుకు వీడియో కూడా చూపించు.
Back to news. Rajamahendravaram నగరపాలక సంస్థలో హరాస్మెంట్ కు కేరాఫ్ గా మారింది టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్.
ఇవన్నీ కూడా లిస్ట్ ఇస్తాం.
కాసు ఇస్తే చాలు కట్టడాలకు ఇట్టే అడ్డదించేస్తారు.
ఓన్లీ అది ఒకటే చూపించమ్మా. ఇవన్నీ కూడా బిల్డింగ్లు ఎక్కడెక్కడ జరుగుతూ ఉన్నాయి మొత్తం లిస్ట్ గ్యాదర్ చేసాం, కలెక్టర్కి పంపిస్తాం. మున్సిపల్ కార్పొరేషన్ లో అక్కడ ఎలాగ కమిషనర్ ఎట్లాగ లేడు, అసలు కమిషనర్ వేసుకోలేనంత దౌర్భాగ్య పరిస్థితులు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఒక ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇంత పెద్ద వ్యవస్థ జరుగుతూ ఉంది అంటే ఇక్కడ ఉన్న ఈవీఎం ఎమ్మెల్యేనే కమిషనర్ పాత్ర పోషిస్తున్నాడా అని అడుగుతా ఉన్నా. అసలు ఎందుకండి ఈ ప్రభుత్వం, ఎందుకండి?